జీ తెలుగు ఛానల్లో అత్యంత ప్రేక్షకాదరణతో ప్రసారమవుతున్న సీరియల్ Premaenthamadhuram. 1300కి పైగా ఎపిసోడ్స్తో ఈ సీరియల్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. 40 ఏళ్ళ ఉన్న బిజినెస్ మ్యాన్తో 19 ఏళ్ళ ఉన్న అమ్మాయి ప్రేమ కథ ఈ సీరియల్ అయితే. శ్రీరామ్ వెంకట్ గారు అలానే వర్ష నటీనటులుగా తమ అద్భుతమైన నటనని కనబరుస్తున్నారు. Premaenthamadhuram సీరియల్లో ఈ జోడీకి ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ అయితే అంతా ఇంత కాదు. కన్నడ ఇండస్ట్రీ నుండి ఎంట్రీ ఇచ్చి తెలుగుతనం ఉట్టిపడేలా తన చక్కని నటనతో ప్రేక్షకుల్లో అత్యంత ప్రేక్షకాదరణ సంపాదించుకుంది వర్ష. అయితే వర్ష రీసెంట్గా చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. తన బాయ్ ఫ్రెండ్ని అందరికీ పరిచయం చేసింది వర్ష. తన బాయ్ ఫ్రెండ్ బర్త్డే రోజు ఒక బ్యూటిఫుల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. 7 సంవత్సరాలు అవుతుంది నేను ఈ వండర్ఫుల్ పర్సన్ని కలిసి, ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. Thanks for being everything that you are today కన్నా అంటూ లాట్స్ ఆఫ్ లవ్ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని తన బర్త్డే రోజు షేర్ చేసుకుంది. ప్రస్తుతం వర్ష చేసిన పోస్ట్ ప్రతి ఒక్కరూ తన బాయ్ ఫ్రెండ్కి అయితే బర్త్డే విషెస్ని తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. వర్ష షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.